పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో అంతా ఊహించినట్టే జరిగింది. పీఓకే మీ వల్లే చేజారిపోయిందంటే మీ వల్లేనంటూ అధికార బీజేపీ, ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీలు పరస్పరం ఆరోపణలు గుప్పించుకున్నాయి. ఈ మేరకు లోక్సభలో మంగళవారం ఆపరేషన్ సింధూర్ పై వేడి వేడిగా చర్చ కొనసాగింది. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పతాక స్థాయిలో ఉండగా కేంద్రంలోని మోదీ సర్కార్ అనూహ్యంగా పాక్ కాల్పుల విరమణ ఒప్పందం చేసుకుంది.
ఇదే విషయమై ప్రతిపక్షాలు కేంద్రాన్ని నిలదీశాయి. పీఓకేను దక్కించుకునే అవకాశాన్ని చేజార్చారని విరుచుకుపడ్డాయి. దీనిపై ప్రధాని మోదీ మంగళవారం ఎట్టకేలకు స్పందించారు. విపక్ష కాంగ్రెస్ కారణంగానే పీఓకే చేజారిపోయిందంటూ ఎదురు దాడికి దిగారు. పీఓకే ఎందుకు తిరిగి వెనక్కి తీసుకురాలేదు అని ప్రశ్నించారు. ఎదురు దాడికి దిగారు. పీఓకే ఎందుకు తిరిగి వెనక్కి తీసుకురాలేదని ప్రశ్నించే ముందు దాన్ని ఎవరు చేజార్చారన్న ప్రశ్నకు కాంగ్రెస్ సమాధానం చెప్పాలి. నెహ్రూ కాలం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తప్పిదాలు అన్నీ ఇన్ని కావు. 1971 భారత్ పాక్ యుద్ధంలో పాక్ మీద పై చేయి సాధించినప్పుడు పీఓకేను వెనక్కి తీసుకునే సువర్ణావకాశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేజార్చిందని మోదీ దుయ్యబట్టారు. ఆపరేషన్ సింధూర్లో దురదృష్టవశాత్తు కాంగ్రెస్ మన జవాన్ల శౌర్యానికి మద్దతు పలకలేదని ధ్వజమెత్తాయి. ఆపరేషన్ మహదేవ్లో పహల్గాం ఉగ్రవాదులను మట్టిలో కలిపినందుకు దేశం విజయోత్సవాలు చేసుకుంటుందని ప్రధాని అన్నారు. అయితే ఆ విషయాన్ని వదిలిపెట్టి ఎన్కౌంటర్ టైమింగ్పై విపక్షాలు ప్రశ్నిస్తున్నాయని నిప్పులు చెరిగారు. పాక్ డీజీఎం అర్ధరాత్రి ఫోన్ చేసి దాడులు ఆపాలని బతిమిలాడితేనే ఆపరేషన్ సింధూర్ను నిలిపివేసినట్టు చెప్పారు. ఆపరేషన్ సింధూర్ను ఆపివేయాలని ఏ ప్రపంచ నేత కూడా తనకు చెప్పలేదన్నారు.